విశాఖపట్నంలోని ఈస్ట్ ఇండియా పెట్రోలియం కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కంపెనీలోని ఓ ఫిల్టర్ ట్యాంక్ మీద పిడుగుపడ్డంతో మంటలు చెలరేగాయి. భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డంతో కార్మికులు, స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు.
Sai Kumar security guard sir, East India. అలాగే
ఫైర్ ఇంజిన్
సార్ నమస్కారం సార్, నేను ఈఐపీఎల్ సెక్యూరిటీ గార్డ్ సాయి కుమార్ మాట్లాడుతున్నాను sir. East India company sir, East India petroleum company sir. Maruti circle ఉంది కదా సార్, మారుతి సర్కిల్ నుంచి డాకెట్కి వెళ్ళే రూట్ లో సార్, విశాఖ కంటైనర్లు ఉంటాయి కదా sir, lorry yard lorry yard దాని
E C T terminal ఉంది కదన్నా. అది ఫస్ట్ నేను ఇంకా ఏదో నేను ఇంకా ఏదో ఇది కాల అనుకున్నాను, ఏదో తారపై ఎగిరింది కాల అనుకున్నాను అన్న.
కూడా లాగేసి ఉంటాయి కదా.
అది దాని మీద పడగానే బ్లాక్ పైకి ఎగిరిపోయింది అని ఈయన అదే చెప్తున్నాను కదా మీకు.
నాకు పాప చెప్పినంత వరకు తెలియదు, ఇక్కడ ఉన్న పాప చెప్తుంది.
ఆహా, మేము నేను ఇక్కడికి వస్తుంది కాలిపోతుంది కాలిపోతుంది అంటుంది. మీ మీ ప్లేస్ లో నేను పోతున్నా.
పోలీసులు
తార్పడానికి పైకి ఎక్క.
విశాఖపట్నంలోని ఈస్ట్ ఇండియా పెట్రోలియం కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కంపెనీలోని ఓ ఫిల్టర్ ట్యాంక్ మీద పిడుగుపడ్డంతో మంటలు చెలరేగాయి. భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డంతో కార్మికులు, స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ కిరణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. కిరణ్,
గుడ్ ఈవినింగ్ ప్రియాంక. ఏదైతే విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతమైనటువంటి మల్కాపురంలో ఈఐపిఎల్ ఎనర్జీలో కొద్దిసేపు క్రితం అగ్ని ప్రమాదం సంభవించింది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో గత అరగంట నుంచి కూడాను భారీగా వర్షం, పిడుగులతో కూడినటువంటి వర్షం పడడంతో ఒకసారిగా పిడుగు ఏదైతే ఫిల్టర్ ట్యాంక్ మీద పడడంతోనే ఈ ప్రమాదం సంభవించినట్టుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో భారీ మంటలు ఎగిసిపడడంతో కంపెనీలో ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది, అదేవిధంగా బయట నుంచి అగ్నిమాపక శాఖ సిబ్బంది అందరూ కూడా వచ్చి హుటాహుటిన మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతానికైతే మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చినట్టుగా సమాచారం ఉంది. అయితే భారీ వర్షం కారణంగా ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మంటలు ఒక్కసారిగా పెద్ద శబ్దం చేస్తూ ట్యాంక్ మీద ఎప్పుడైతే పిడుగు పడిందో మంటలు ఎగిసిపడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితి. వాస్తవంగా మనం చెప్పుకున్నట్టయితే ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియాగా చెప్పుకున్నటువంటి ఆ ప్రాంతంలో హెచ్పిసిఎల్ కావచ్చు, మరోవైపు పోర్ట్ కావచ్చు, ఇంకో పక్క స్టీల్ ప్లాంట్ కావచ్చు, భారీ కంపెనీలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ముఖ్యంగా అత్యంత ప్రమాదకరమైనటువంటి హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా ఆ ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో ఎక్కడైతే ఈ ఈఐపిఎల్ ఎనర్జీ ఉందో ఈ ప్రాంతంలో హెచ్పిసిఎల్ కూడా సమీపంలో ఉన్న నేపథ్యంలో, అలాగే భారత్ పెట్రోల్ కెమికల్స్ కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో ప్రమాదం మరింత పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. అయితే వర్షానికి తోడుగా ఫైర్ సిబ్బంది కూడా హుటాహుటిన వెంటనే స్పందించడం అంటే వర్షం కారణంగా కూడాను కొంత మంటలను అదుపు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అయితే ఈ ఘటనకు సంబంధించి ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదు కాబట్టి అంతా ఒప్పించుకున్న పరిస్థితి. కొద్దిసేపటి క్రితం దీనికి సంబంధించి హోంమంత్రి అనిత కూడా వెంటనే అధికారులను అలర్ట్ చేస్తూ వెంటనే సహాయ చర్యలు చేపట్టాలి, ఎటువంటి ప్రమాదం సంభవించకుండా మంటలు అదుపు చేయాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడం. దీనికి సంబంధించి అధికారులు కూడా వెంటనే అలర్ట్ కావడంతో ఎటువంటి ప్రమాదం అయితే లేదని చెప్పి హోమ్ మినిస్టర్ పూర్తిస్థాయిలో సమాచారం ఇచ్చిన పరిస్థితి. ప్రియాంక, ఏదేమైనప్పటికీ ఇండస్ట్రియల్ ఏరియాలో ఇలాంటి ప్రమాదాలు అనుకోకుండా జరుగుతున్న నేపథ్యంలో ప్రజల ప్రాణాలకైతే మాత్రం రక్షణ లేదనే చెప్పాలి. ఇండస్ట్రియల్ బెల్ట్ ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందనేటువంటి భయాందోళనలోనే బిక్కు బిక్కుమంటూ అక్కడ గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రియాంక. ఏదేమైనా కొద్దిసేపటి క్రితం వర్షం కారణంగా పిడుగుపడి ప్రమాదం సంభవించిన నేపథ్యంలో ప్రజలైతే మాత్రం కొంతవరకు భయాందోళనకు గురైన పరిస్థితి తెలుస్తుంది Priyanka.
Right Kiran, thank you.
Sir Maruti circle ఉంది కదా సార్, మారుతి సర్కిల్ నుంచి డాక్యర్డ్కి వెళ్ళే రూట్లో సార్ విశాఖ కంటైనర్లు ఉంటాయి కదా sir, lorry yard.
E C T terminal
Lorry yard. దాని.
ఉంది కదన్నా, అది ఫస్ట్.